ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ క్రిస్టియన్ మిషనరీస్ దాష్టికం అయితే రోజు రోజు పెరిగిపోతున్నాయి, వీళ్ళ ఆగడాలు అయితే పెరిగిపోతున్నాయి. మనకు మ్, దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా కానీ ఇంతగానం వీళ్ళు రెచ్చిపోతున్నారంటే అసలు ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ లాంటిది మనకు ఆ, కేంద్రంలో లేకపోతే మాత్రం వీళ్ళు ఇంకా ఎంతగానో రెచ్చిపోతారో ఊహించుకోవచ్చు. ఇట్లాంటి చెత్తనా కొడుకులు సెక్యులర్ అని చెప్పేసి మాట్లాడే ఈ కమ్మిగాళ్ళు కాంగిగాళ్ళు ఒకసారి పోయి చూసుకుంటారా బాబు. ఇట్లాంటి న్యూస్లు ఆ కొడుకులకు కనపడవు. ఇట్లాంటి మనకు చౌటుప్పల్లో ఆ, మనకు క కండెం షైన్ స్కూల్ అని ఒకటి ఒక స్కూల్ అయితే ఉంది. అది క్రిస్టియన్ స్కూల్ అంట. కండెం షైన్ స్కూల్ అంటేనే అర్థమవుతుంది మనకు, క్రిస్టియన్ మిషనరీ స్కూల్ ఉన్నట్టుంది అది. ఆ క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో ఈ కొడుకులు అందరికీ ఏం చెప్తారు, అందరూ అన్ని మతాలు సమానమే అని మనకు నీతులు బోధిస్తారు. మేము సేవ చేస్తున్నాం అని నీతులు బోధిస్తారు. క్రిస్టియన్స్ అంటే ఏదో గొప్ప, మా అంత పీస్ఫుల్గా ఎవడు ఉన్నాడని చెప్పేసి ఇతర మతాలని సానుకూలంగా మంచి పద్ధతితో పాటిస్తాము, అందరికీ గౌరవిస్తామని చెప్పేసి చెప్పుకునే ఈ కొడుకులు మనకు కండెం షైన్ స్కూల్లో ఒక అబ్బాయి, హిందూ అబ్బాయి బొట్టు పెట్టుకొని పోయి పోయిండని చెప్పేసి ప్రిన్సిపల్ గాడు అని తన్నాలు ఆడ పట్టుకొని మన హిందూ కార్యకర్తలు చాలామంది వెళ్ళిండు. అక్కడ వాళ్ళ పేరెంట్స్ ప్లస్ హిందూ బంధువులు అందరూ వెళ్ళి ధర్నా చేసారు. వాడిని కానీ దొరకలేదు వాడు. వాడిని తంతే కానీ మళ్ళీ ఇట్లాంటివి చేయాలంటే భయపడతారు. ఎందుకంటే ఒకసారి భయం అనేది లేకపోతే రోజు రోజుకి మనకి ఇట్లాంటి పేటరేగిపోతూనే ఉంటాయి. కాబట్టి అక్కడికి వెళితే వాడైతే ఏం చేసిండంటే పిల్లాడు బొట్టు పెట్టుకొచ్చిండని చెప్పేసి వాడిని రోజు తిట్టేవాడంట. ఈరోజు అయితే ఏకంగా వాడిని తీసుకెళ్ళి కొట్టాడంట, బొట్టు ఎందుకు పెట్టుకున్నారు అబ్బాయి నువ్వు అదే అని. దాని తర్వాత వాడిని డైరెక్ట్ గుంజుకుపోయి బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి బొట్టు కడుక్కొని రోప్ బయటికి రా అని చెప్పేసి చెప్పిండంట. చూశారుగా ఫ్రెండ్స్, మనకు మన దేశంలో మెజారిటీ అయిన హిందువులు మనం ఉన్నా కానీ మనకి ఇంత దారుణాలు జరుగుతున్నాయి. ఒక క్రిస్టియన్ అసలు స్కూల్ ప్రిన్సిపల్ గాడు అట్లా కొట్టడం అంటే ఏందో అర్థం చేసుకోండి. మనం ఇంకా ఎక్కడ ఉన్నాం, ఇట్లాంటి స్కూళ్ళకి మనం ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి ఆ కొడుకులు రెచ్చిపోతున్నారు. మనం అసలు ఆ స్కూల్కి పంపించకపోతే బాగుంటుంది. పిల్లల్ని చూసుకోవాలి మనకి ఎట్లాంటి స్కూల్ అనేది. ఇంకోటి ఇట్లాంటి అన్యాయం జరిగినప్పుడు పోవాలి, రప్ప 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 పెట్టి వాడిని చెంప చడలు అనిపిస్తారు కానీ మళ్ళీ ఇట్లాంటివి జరగవు. ఒకసారి అయితే మనం ఎంత మెజారిటీ ఉన్నా కానీ హిందువులు మనం ఇట్లాంటి వివక్షకు గురవుతున్నాం. ఒక్కసారి ఆలోచించుకోండి ఓట్లు వేసే ముందు ఎవరికి వేస్తున్నాం అనేది. ఎందుకంటే మనము ఇట్లాంటివి ఒకవేళ ఇంకా మెజారిటీ ఉంటేనే మనకి ఇంత అన్యాయం జరుగుతుంది. మైనారిటీ హిందూ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన తరుణం, మన పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నాం, మన పిల్లల్ని ఏ స్కూల్కి పంపిస్తున్నాం, వాడు ఎట్లాంటి స్కూల్, వాడు ఏం నేర్పిస్తాడు, మన కల్చర్ని పాటింపజేస్తాడా లేకపోతే మన కల్చర్ని నాశనం చేస్తాడా అని చెప్పేసి తెలుసుకోవాలి. కాబట్టి ఒకసారి స్కూల్స్ స్కూల్లో జాయిన్ చేసే ముందు పిల్లల్ని ఒకసారి ఆలోచించి జాయిన్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.